ఓ కోలవ్వా, కోలవ్వా, ఓ కోలవ్వా, గీ నీళ్ళన్నీ తేవంటే.
ఏంది ఏమో బాగా విలువ పడుతుంది, బాగా రాదు ఉడతలేక ఏమో ఆశపడకుండా వెళ్తాది. నాకేమో ఆముదానే తెచ్చినట్టుగా ఆగరాదు పనిచేయరని నాకు. లే పాపన్నవల్లే మంచిగా వన్నవని ఏదో మామగారు పోరి నాలుగు వద్దులు వేసుకుంటుంది మంచం అని పెడితే మా రాజుగా మంచం వేసుకొని మంచాలు అంటున్నావు. ఇక లే
అయ్యో ఏమైందే,
లేవు
ఏమన్నా పడుతుంది, సాధన అయితే లేదు నాకు.
నన్ను కూసోలేసి మంచాలే అటు మాసింగారాడు కానీ అంత ఆముదానే తెచ్చినా అలా కొద్దిగా ఆకలి అవుతుందా నీకు?
ఏందే ఊకే గుంపించి గుంపించి చంపబడుతుంది పెట్టే బుక్కటి తిండికి. అయ్యో ఏందే కోలవా?
ఏంది గుప్పిస్తున్నాను నేను నేను గుప్పించినాను. ఎట్టా నవ్వుతున్నాను వరకు గుప్పించినాను. ఇంకోసారి అన్నావు అనుకో. లే లేదు కదా నువ్వు సమాచారం ఆడతా.
అబ్బో రామా శంకరా తండ్రి, అబ్బో సాధన అయితే లేకపోయే ఒక తీరుగా లే లే లేమన్నబట్టే ఏడో లేచి కూర్చోవాలి. అయ్యో ఇంత దూపు అవుతుంది, నీళ్ళన్నా పోయే రాదా గిల్లా?
నీళ్ళు పోతుంది మావతది.
అంటే చక్కెర వచ్చినట్టు కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి.
ఏంది చక్కెర చక్కెర గడ్డ వాళ్ళన్నవై చాయ పెట్టుకుందాం.
అయ్యో ఏమి చంద్ర మాటలు మాట్లాడుతున్నాయే కోలవా? గీ డబ్బలో పోయమంటున్నావు, చక్కెర వస్తుందన్న పాపానికి డబ్బలో పోయమంటావే, మీ ఎవరైతే గట్టిన అంటావే.
ఏంది మామనంటేనా మావంత పాటి నువ్వు. అవ్వో మావ ముచ్చట ఎట్టదిత్తావు నువ్వు? పొద్దుగాల పొద్దుగాల మావ ముచ్చట తిత్తావు. మావంత పాటి.
అబ్బో అబ్బో బాగానే ఉడకాయని. ఓ పోరే,
అమ్మ ఏందో పిలిచినావు?
అయ్యో తాగటానికి నీళ్ళు ఇవ్వమంటేనే ఇయ్యలే, అయిపోయి కడుక్కుంటానికి నీళ్ళు పోయమంటే ఏమంటదో ఏమో. నా బుజ్జి వచ్చింది కదా చిలుక, ఇగరా ఇగరా బిడ్డ, ఇగరా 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 జర జర తానానికి నువ్వు ఉడుకు నీళ్ళు పోయరా అదే నాకు.
మా అమ్మ కొడుతుంది, మా అమ్మనే అడుగు.
అయ్యో చూడక ముందు పోయే బిడ్డ జర. ఆరేడు రోజులు అయిపోయి కడుక్కోక మీ అమ్మ తానం చేపిస్తలేదు, ఎనిమిది నీళ్ళు పోతలేదే.
ఏంది ఏమో మళ్ళీ సిల్కా సిల్కా అని సిల్కాని వెళ్తున్నావు, పోరిని వెళ్తున్నావు. ఇట్రాయే నడు, పేదడుకుంది నీళ్ళు అయినా పో.
అమ్మ నేను పై తర్వాత కడుక్కుంటా, నేను మా దోస్తులు లగ్గానికి పోతారట, నేను కోన్ వేసుకుంటా.
కోన్ ఎందుకు ఇప్పుడు?
అబ్బా కోన్ వేసుకుంటున్నా.
ఏమో కోన్కే కాబట్టి పోనైనా వేసుకొని వేసుకోపోయిగా.
పోరడు ఐదారేండ్ల మస్కట్ పోయి ఒకనాడ నవ్వని పానం ఎట్లున్నదని ఫోన్ చేయపాయే. పిల్లం పిల్లలకైతే రోజు మాట్లాడుకుంటారు కావచ్చు, నాకెవరికా నాకు ఫోన్ ఇస్తారా ఏమి ఇస్తారు? పోయి నుంచి ఇదే బయట బయట మంచం వేస్తే ఈయనే వండబడితే ఆ ఇల్లు ఎట్లుంటుందో లోపడి వరకు చూడలే నేను.
అమ్మ నువ్వు ఎందుకు ఎడతాను?
ఎందుకు అడుతున్నా అంటే ఏం చెప్పానే, మీ అవ్వ బుక్క నీళ్ళు పోయమంటే పోతలేదు, కొన్ని నువ్వన్నా పోతురా అదే.
మా నానమ్మ కట్టకిన నీళ్ళు వస్తుందా?
నీళ్లుగా అన్నట నీళ్లు ఎట్లానే చేసి ఈ ముసల్దాని పీడ విరగడ చేసుకోవాలి. వృద్ధాశ్రమాలు ఉంటాయి కదా, వాళ్ళకి వడగొట్టాలన్నా వడగొట్టాలి. నాకు వశం అయితే లేదు, నీళ్ళు అన్నం పెట్టు, ఇదిదే అదిదే అని నా గోస పుచ్చుకుంటుంది. ఇక ఎల్లగొడితే ఎట్లా వేసి ఎల్లగొట్టిందనే కావాలి. ఎట్లా వాటు ఆ శాంభ వాటు
అయ్యో ముట్టుడైతే అదే గిలాస్ ఇస్తే.
అటు పోసడే మా ఎక్కువ
అమ్మ ఇక నాది కోన్ పెట్టుకున్నాడు అయిపోయింది, ఇక నేను పెళ్ళికి పోతా, నాకు పెళ్ళి కట్టుకోవడానికి వేడి నీళ్ళు పోయావా?
బావద్దే చిలక రారే దా పేగాడుకుందిరా. ఇక నువ్వు లగ్గం పోతావు పో బిడ్డరా బిడ్డరా పోదురా. అవును నీళ్ళు కాయినాయి, ఆ బకెట్ తెచ్చుకోపో, నాలుగు మగ్గులను మోసుకొని తానని చెప్తూ పో. ఓ బుజ్జి, ఆ చేతికి పెట్టుకున్న మైదాకంత కడుక్కొని ఇక పో. మరి నువ్వు ఆగం గల్ల పిల్లవు, ఇట్లా వాటు నువ్వేనా వాటు.
సరే
దోస్తులతో ఎండ్ల పోతారా, ఆటోలో పోతారా, బస్సు పోతారా?
ఆటో పోతాను.
అద్దు బస్సు కోర్రి,
సరే.
ఎక్కంగా దిగంగా పైలము బొట్టు మంచిగా స్నానం చేసినాక బొట్టు పెట్టుకొని ఇక మరి బట్టలు మార్చుకొని పో.
సరే.
ఈ పోరిగా పోరి ఫంక్షన్కి పోయింది. ఇక ఈ ముసల్దాన్ని ఎటు చేసి ఆ ముసలోళ్ళ వృద్ధాశ్రమాలు ఉంటాయి కదా, ఆన్లల్లా వాడేసి రావాలి. నాకు తలకాయ నొప్పి అవుతుంది దీంతో, నాకు తలకాయ నొప్పి అవుతుంది. ఇది పెట్టు అది పెట్టు, కొడుకు తెచ్చిన సొమ్ము ఎత్తా తినుకుంటా మంచిగా మంచాల వండుకుంటా నన్ను వనవాసం ఎత్తుతున్నా. తీసుకపోతా దీన్ని తయారు చేపించుకొని బట్ట బాత చదువుకొని తీసుకుపోయి అక్కడ దోలెత్త. ఇక బట్టలన్నీ సంచిలో పెట్టుకొని తీసుకపోతా. ఇక అత్త ఓ అత్త ఊరుకోదనరా, ఇగో నీ సంచులు చదివినా ఊరుకోదనరా,
ఏ ఏ ఊరికవ్వా?
నేను తీసుకపోతారా, అది చదువుకో పోదారా.
గివ్వెందుకే చదువుకునుడు?
నువ్వు పెట్టుకో, మళ్ళా రాగా పట్టుకొచ్చుకుంది కానీ అంతలో బరువు అయితేనే పెట్టుకో,
ఏమోనే నేనే ఊరికి రాను,
ఏం కాదు మళ్ళా దగ్గర
నాకు ఆడదాకా నడవ చేత కాదే.
ఆటో తీసుకొస్తా రా, పట్టుకో పట్టుకో ఇలా పెట్టుకో సంచిలో పెట్టుకో,
ఇదేం పాపం, ఏ ఊరు కలిపోద్దాం, ఎన్నటికెన్నటికో ఇవాళ అలాగా ఆయన కొత్తలు అన్నది పిలిచింది అత్త అని, మళ్ళీ ఇలా పిలిచింది, మరి ఎందుకో ఏమో. ఏమో కోడలు లేక లేక ఇయ్యలేటో పోదామనే ఇక అన్నందుకు మళ్ళా పోకుంటూ బాధ ఉన్నది. ఇక సాతనయో సాత కాకనో మెల్లగా లేచిపోతా.
రా నడు. అయ్యో దగ్గర పెట్టుకోబడుతుంది, దగ్గర పోతున్నా ఎటన్నా
అయ్యో, ఏం పాపమే ఏం పాపమే, ఏటో తీసుకుపోతానంటూ కాదనే ఏడకు నూకబడితిని.
ఇగో ఇంటికి గిట్ట మళ్ళా నువ్వు ఇంటి కడప దొక్కాలే, నీ కాళ్ళు ఎదుర్కొడతా అన్నాడు. అబ్బో నన్ను గోసపుచ్చుకుంటున్నావు అన్నాడు.
అయ్యో అయ్యో, జనం కూడా ఇళ్ళలో పెట్టుకొచ్చింది, గిందుకే పిలిచిన నన్ను. అయ్యో ఎన్నో మించిపోయింది, ఎక్కడ ఏం కథను. అయ్యో నా లెక్క ఎంతమందికి ఇట్లే ఊరుతుండ్రో ముసలోళ్ళను సాతగానోళ్ళని చూసి కొడుకు కోడలు ఎవరు తిండి పెట్టది ఈడ వారేసిపోయినరు.